దేశవ్యాప్తంగా ఐక్యంగా ఉన్న ఎస్సీలపై కుట్ర జరుగుతుందని, ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు మందకృష్ణను పావుగా వాడుకున్నారని, ఎస్సీ ఎస్టీ వర్గీకరణను తెలంగాణ అసెంబ్లీలో రేవంత్ తీర్మానం ఎలా చేస్తారని తెలంగాణ మాల మహానాడు ఆఫ్ ఇండియా రాజన్న సిరిసిల్ల జిల్లా శాఖ అధ్యక్షుడు దోసల చంద్రం ఘాటుగా విమర్శించారు. గంభీరావుపేట మండల కేంద్రంలో తెలంగాణ మాల మహానాడు ఆఫ్ ఇండియా రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు దోసల చంద్రం ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తున్నామని, ఎస్సీ వర్గీకరణ తీర్పు సుప్రీంకోర్టు బీజేపీ పార్టీకి మోడీకి అనుకూలంగా ఇవ్వడాన్ని రాజ్యాంగ విరుద్ధమని నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా దోసల చంద్రం మాట్లాడుతూ సుప్రీంకోర్టు రాజ్యాంగానికి లోబడి ఉండాలా పార్లమెంటుకు అని ప్రశ్నించారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో తీర్మానం ఎలా చేస్తారని దోసల చంద్రం ప్రశ్నించారు. ఏడుగురు సభ్యులుగా ఉన్న జడ్జిలలో ఆరుగురు మాత్రమే ఏకాభిప్రాయానికి వచ్చారని, మిగతా ఒక జడ్జి రాలేదన్నారు. తెలుగు రాష్ట్రాల మాలలు మరో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక ఉద్యమం చేస్తామని తెలిపారు. ఈ రోజు వర్గీకరణ, రేపు రిజర్వేషన్ రద్దు చేసినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదన్నారు. నిన్నటి రోజు దళితులకు చీకటి రోజని న్యాయపరమైన పోరాటం చేస్తామని తెలిపారు. రాబోయే రోజుల్లో 9 మంది లేక 11 మంది జడ్జిలతో కమిషన్ కోసం బీజేపీ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తామన్నారు. బీజేపీ నాయకులను గ్రామాల్లో తిరగనీయమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు మండల అధ్యక్షులు లక్కంబాబు, జిల్లా కార్యదర్శులు నల్లా రాజ్కుమార్, బండా రమేష్, నాయకులు అనంతరాజయ్య, దోసల వికాస్ బాబు, నాందేడ్ అనిల్ కుమార్, నాందేడ్ మనోజ్ కుమార్, తోడేటి సుదర్శన్, బంటు రాకేష్, దోసల రామచంద్రం, పత్తిరి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి. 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 సుప్రీంకోర్టు తీర్పుని వెంటనే సుప్రీంకోర్టు తీర్పుని వెంటనే సుప్రీంకోర్టు తీర్పుని వెంటనే ఏబిసిడీలు వద్దురా,
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. కలిసి ఉంటేనే ముద్దురా.
ఏబిసిడీలు వద్దురా, ఏబిసిడీలు వద్దురా.
కలిసి ఉంటేనే ముద్దురా. కలిసి ఉంటేనే ముద్దురా.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్.
సుప్రీంకోర్టు తీర్పుని వెంటనే సుప్రీంకోర్టు తీర్పుని వెంటనే సుప్రీంకోర్టు తీర్పుని వెంటనే ఏబిసిడీలు వద్దురా,
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. కలిసి ఉంటేనే ముద్దురా.
ఏబిసిడీలు వద్దురా.
కలిసి ఉంటేనే ముద్దురా.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
రోజు గంభీరావుపేట మండల కేంద్రంలో తెలంగాణ మాల మహానాడు ఆధ్వర్యంలో నిన్నటి రోజున చీకటి రోజుగా పరిగణించడం జరిగింది. ఏదైతే ఏడుగురు ధర్మాసనము సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో, నరేంద్ర మోడీ ఒక J337 Narendra Modi ఏదైతే చేస్తుండో నరేంద్ర మోడీ కనుసైగల్లో మాత్రమే ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. గతంలో అదే సుప్రీంకోర్టు కొట్టివేసినప్పటికీ ఇప్పుడు కూడా అప్పుడు కొట్టివేసి వాళ్ళకు ఏ రకంగా వాళ్ళ ఇస్తారని దొంగ చాటుకున్న చీకటి ఒప్పందం చేసుకొని ఇస్తున్నటువంటి తీర్పును మేము మానవులం అందరము రాష్ట్ర వ్యాప్తంగా మేము వ్యతిరేకిస్తున్నాము. ఇకనైనా మేల్కొని అన్నదమ్ముల ఉన్నటువంటి మన మాల మాదిగలను కలిసి ఉండే విధంగా చర్యలు చేపట్టాలి తప్ప ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. దీన్ని సుప్రీంకోర్టు తక్షణమే వెనక్కి తీసుకోలే. ఏదైతే అలో మాలో చలో ఢిల్లీ కార్యక్రమం ఏదైతే ఉందో 9, 10, 12 వరకు ఉన్నదో ఆ అలో మాలో చలో ఢిల్లీ కార్యక్రమాన్ని కూడా జంతర్ మంతర్ దగ్గర కూడా మేము ఆందోళన కార్యక్రమానికి సిద్ధంగా ఉన్నాం. ఈ యొక్క తీర్పును వెనక్కి తీసుకోవాలి. ఇదే ఒక్కటే చెప్తున్నాం. ఒక బీజేపీ ప్రభుత్వం వచ్చిందంటే మతత్వ పార్టీ చంద్రబాబు నాయుడు ఏదైతే ఆయన తీర్పు రాకముందే ఒక వర్గీకరణ అవుతుందని చెప్పడం అనేది సిగ్గుచేటు. చంద్రబాబు ఇటు రేవంత్ రెడ్డి కూడా అసెంబ్లీలో కూడా ఆయన తీర్మానం చేయడం అనేది సిగ్గుచేటు. మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో దేశవ్యాప్తంగా మాలల మందరము కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినప్పటికి కూడా ఇవాళ అన్నదమ్ముల కలిసిమెలిసి ఉన్నటువంటి ఒక దాన్ని విడగొట్టి తీర్పును సుప్రీంకోర్టు ఇవ్వడం అనేది సిగ్గుచేటని తెలంగాణ మాలమహానాడు పక్షాన డిమాండ్ చేస్తున్నాము. అదే కాకుండా జిల్లా వ్యాప్తంగా రాజన్న జిల్లా పక్షంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతాం.